Quthbullapur నియోజకవర్గం సురారం డివిజన్ సంజీవ్ గాంధీ నగర్ శివశక్తి యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వినాయకుడి ప్రతిష్టాపన గత పదిహేను సంవత్సరాలుగా జరుపుతున్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో పదిహేను వందల నుంచి రెండు వేల మంది పాల్గొంటారని, ప్రతి సంవత్సరం శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం జరుపుతారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో association members Sudarshan, Jenny, Ravi, Kittu, Ganesh మరియు వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
శివశక్తి యూత్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాము. గత పదిహేను సంవత్సరాల నుంచి వినాయకుడిని పెడుతున్నాము. వెయ్యి నుంచి పదిహేను వందల వరకు భోజనాలు పెడుతున్నాము. అందరు భక్తులు వస్తున్నారు, తింటున్నారు, బాగున్నది అని చెప్తున్నారు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.